నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 114. హలో ఫ్రెండ్స్, నాకు కొంచెం కోల్డ్ చేస్తుంది, కొంచెం వాయిస్ అడ్జస్ట్ అవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మాయ కింద పడగానే చచ్చాన్రా దేవుడా, నా నడుం విరిగిపోయింది అని చిన్నగా తనలో తనే అరుచుకుంటూ పైకి లేవడానికి ప్రయత్నిస్తుంది. కానీ లేవలేకపోతుంది. ఇంకా పక్కనే ఉన్న గోడని పట్టుకుని మాయ నెమ్మదిగా పైకి లెగుస్తుంది. ఒక అడుగు కూడా ముందుకు వేయడానికి మాయాకి కష్టంగా ఉండడంతో నెమ్మదిగా గోడని పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ పక్కనే ఉన్న వేరొక రూంలోకి వెళ్ళి అలాగే బెడ్పై పడిపోతుంది. దేవుడా, వీళ్ళు క్లోజ్గా ఉండటం ఏమో కానీ ఇక్కడ నా నడుం విరిగిపోయింది. అయినా ఆ ప్రేమ్ అనుని అలా ఎలా ముద్దు పెట్టుకోగలగడు అని మాయ అంత పెయిన్లో కూడా కోపంగా అనుకుంటూ ఇంకా తన నడుం బాగా పెయిన్ రావడంతో నెమ్మదిగా అలాగే నిద్రలోకి జారుకుంటుంది. రామ్ తన రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకొస్తాడు. ఇంకా వర్ష రాకపోయేసరికి ఈ మేడం గారు ఏం చేస్తున్నారు ఏంటో అని రామ్ అనుకుంటూ నెమ్మదిగా వర్ష రూంలోకి వెళ్తాడు. వర్ష డ్రెస్సింగ్ రూమ్లో శారీ కట్టుకుంటూ ఉంటుంది. రామ్ రూంలోకి వచ్చి చూసేసరికి వర్ష కనిపించదు. ఇంతలో రామ్ చూపు వర్ష లగేజ్ బ్యాగ్పై పడుతుంది. లగేజ్ బ్యాగ్లో తనకి ఏదో కార్డు కనిపిస్తున్నట్టు అనిపించగానే రామ్ బ్యాగ్ దగ్గరికి వెళ్ళి కార్డుని చేతిలోకి తీసుకోగా అది ఒక వెడ్డింగ్ కార్డు. ఈ కార్డు నేను ఆల్రెడీ చూశాను కదా అని రామ్ మనసులో అనుకుంటూ ఉండగా ఆ రోజు వర్ష టెంపుల్లో వెడ్డింగ్ కార్డు అని చెప్పి పూజ చేయించడం గుర్తుకొచ్చి, అంటే ఆ ప్రేమ్కి సంబంధించిన కార్డు వర్ష ఇక్కడికి కూడా తెచ్చుకుందా అని రామ్ మనసులో కోపంగా అనుకుంటూ కార్డు ఓపెన్ చేయబోతుండగా ఇంతలో తన చేతిలో ఉన్న కార్డు వర్ష స్పీడుగా లాక్కునేసరికి రామ్ వెంటనే వర్ష వైపు చూస్తాడు. నా రూమ్లో ఏం చేస్తున్నావు అని వర్ష తన కంగారుని కప్పిపుచ్చుకుంటూ అడుగుతుంది. ఎక్కడ రామ్ ఆ కార్డు చూస్తే ముందే నీకు నాకు పెళ్లి జరుగుతుందని నువ్వెలా అనుకున్నావు? ఇందులో నీ పేరు నా పేరు ఎలా వచ్చింది? అంటే ముందుగానే నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని నీకు తెలుసా అని ఎన్నో క్వశ్చన్స్ వేస్తాడు కాబట్టి ఎక్కడ రామ్ ఆ కార్డుని చూస్తాడేమోనని వర్ష మనసులో భయపడుతూ ఉంటుంది. కానీ వర్ష పడుతున్న టెన్షన్ని రామ్ వేరే విధంగా అర్థం చేసుకుంటాడు. ఏంటా కార్డు అని రామ్ అడుగుతుంటే అది నా ఫ్రెండు ఇన్విటేషన్ కార్డు అని వర్ష చిన్నగా అంటుంది. ఏది నన్ను ఒకసారి చూడని అని రామ్ ఒక అడుగు ముందుకు వేయగానే వర్ష వెంటనే 2 అడుగులు వెనక్కి వేసి, ఇప్పుడు నువ్వు ఈ కార్డు చూడాల్సిన అవసరం లేదు, అయినా నా పర్మిషన్ లేకుండా నా వస్తువులు ఎందుకు ముట్టుకుంటున్నావని వర్ష కంగారుగా ఆ కార్డుని కబోర్డ్లో పెట్టి దానికి లాక్ చేసేస్తుంది.
రామ్ వర్ష వైపు కోపంగా చూస్తూ, ఎన్ని రోజులు నా దగ్గర నిజాన్ని దాస్తావు వర్ష? అయినా ఇదంతా ఆ ప్రేమ్ చేసిన పని. ఆ ప్రేమ్ మీ పెళ్లికి కార్డ్స్ ప్రింట్ చేయించాడు. ఆ మాత్రం నాకు తెలియదని అనుకున్నావా? నీ కంగారులోనే అర్థమైంది. ఆ కార్డు నేను చూస్తే మళ్ళీ ఎక్కడ నేను బాధపడతానేమోనని నువ్వు నా దగ్గర నిజాన్ని దాస్తున్నావని. నాకు నీపై ఎటువంటి కోపం లేదు వర్ష, కానీ ఆ ప్రేమపై మాత్రం కోపం ఎప్పటికీ తగ్గదు అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ, నిన్న వర్ష కాల్ చేసింది నందు అని అంటుంటే నేను కూడా మార్నింగ్ చూసుకున్నాను రా, తన నుండి మిస్డ్ కాల్ ఉంది, ఒకసారి కాల్ చేస్తాను అని ప్రేమ్ అంటుంటే సరే చెయ్యని అను రూమంతా చూస్తూ ఉంటుంది. ఇంతలో బెడ్పై ఉన్న వర్ష మొబైల్ రింగ్ అవుతుంటే రామ్ వర్ష ఇద్దరు కూడా మొబైల్ వైపు చూస్తారు. మొబైల్ స్క్రీన్పై ప్రేమ్ సార్ అని కనిపించడం చూడగానే రామ్ ఫేస్ క్షణంలో మారిపోతుంది. ప్రేమ్ ఫోన్ చేయడం గమనించిన వర్ష వెంటనే రామ్ వైపు చూస్తుంది. రామ్ ఫేసు కోపంగా ఉండటం చూసి కరెక్ట్ టైంకి ఈ ప్రేమ్ సార్ కాల్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ రామ్ మా ఇద్దరి గురించి తప్పుగా అనుకుంటున్నాడు. ఇప్పుడు అనవసరంగా ప్రేమ్ సార్ని ఇంకా తప్పుగా అనుకుంటాడు అని వర్ష అనుకుంటూ స్పీడ్గా తన మొబైల్ తీసుకుని ఫోన్ కట్ చేస్తుంది. ఎందుకు కట్ చేశావు, మాట్లాడు అని రామ్ కొంచెం కోపంగా అంటుంటే, తర్వాత మాట్లాడతాను, నాకు బయట వర్క్ ఉంది, అత్తయ్య దగ్గరికి వెళ్ళాలి అని వర్ష ముందుకు వెళ్ళిపోతుంటే రామ్ వెంటనే వర్ష చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. చూడు వర్ష, నీపై నాకు ఎటువంటి కోపం లేదు, కానీ నువ్వు ఈ రోజు నుండి ఆ ప్రేమ్తో మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. వెంటనే ఆ ప్రేమ్ నెంబర్ని నీ మొబైల్లో నుండి డిలీట్ చేయి. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావని తెలిసిన తర్వాత కూడా మళ్ళీ ఆ ప్రేమ్ నీకు ఫోన్ చేస్తున్నాడంటే అర్థమేంటి? ఇంకా ఆ ప్రేమ్ నిన్ను మర్చిపోలేదనే కదా. ఆ ప్రేమ్కి గట్టిగా వార్నింగ్ ఇవ్వు, ఇప్పుడు నువ్వు నా భార్యవి అని, ఇంకెప్పుడు నీకు కాల్ చేయొద్దు అని. అనవసరంగా వేరే వాళ్ళ వల్ల మన మధ్య డిస్టర్బెన్స్ రావడం నాకు అస్సలు ఇష్టం లేదు వర్ష అని రామ్ కోపంగా అంటుంటే, షటప్ రామ్, మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు మంచివాడివి అనుకునేలోగా ఇలా మాట్లాడి మళ్ళీ ప్రతి క్షణం నా మనసుని విరిచేస్తున్నావు. ఇంకొకసారి ప్రేమ్ సార్కి నాకు రిలేషన్ పెట్టి మాట్లాడావంటే అస్సలు ఊరుకోనే అని వర్ష వెంటనే రామ్ని పక్కకి తోసేసి రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇంత సీరియస్గా నాకు వార్నింగ్ ఇచ్చింది? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? నా చెవులారా నేను విన్నాను, నా కళ్ళారా నేను చూశాను.
ఇంకా నన్ను ఎందుకు మోసం చేయాలని అనుకుంటుంది వర్ష? నేను వీళ్ళిద్దరికీ రిలేషన్ పెట్టానా? తనే కదా ఆ ప్రేమ్ తనని ప్రేమించానని చెప్పాడు అని చెప్పింది. ఆ రోజు రోడ్డుపైన ఆ ప్రేమ్ని హక్ చేసుకుంది. ఇద్దరు పెళ్లి గురించి కూడా మాట్లాడుకున్నారు. ఇందులో నేను ఏం తప్పు మాట్లాడాను అని నాపై అంత సీరియస్నెస్ చూపిస్తుంది మేడం గారు అని రామ్ అనుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. సుశీల గారు, రఘువర్ధన్ గారు ఇద్దరు కూడా వర్ష వైపు చూస్తూ, అమ్మ వర్ష, నేను మీ మావయ్య బయటికి వెళ్తున్నాము, మేం వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, నువ్వు రామ్ ఇద్దరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పగానే రామ్ వెంటనే వర్ష వైపు చూస్తాడు. అలాగే అత్తయ్య అని వర్ష చిన్నగా నవ్వుతూ చెప్పగానే సుశీల గారు రామ్ వైపు చూస్తూ, నా కోడల్ని జాగ్రత్తగా చూసుకో, చిన్న ఫంక్షన్ ఉంది, బయటికి వెళ్ళొస్తామని చెప్పి ఇంకా సుశీల గారు రఘువర్ధన్ గారు ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. అమ్మ వాళ్ళు బయటికి వెళ్తున్నారని తెలిస్తే ఈ రాక్షసితో అస్సలు గొడవ పెట్టుకునేవాడేం కాదు కదా. ఇప్పుడు ఈ మేడం గారు నన్ను కనీసం దగ్గరికి కూడా రానివ్వదు అని రామ్ అనుకుంటూ ఉండగా వర్ష కోపంగా రామ్ వైపు చూసి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంటే, వర్ష స్ట్రాంగ్గా కాఫీ తీసుకుని రావా అని రామ్ అడుగుతుంటే వర్ష వెంటనే వెనక్కి తిరిగి రామ్ వైపు చూసి కిచెన్లోకి వెళ్తుంది. హమ్మయ్య, నెమ్మదిగా మాటలు కలిపి ఈ వర్ష కోపాన్ని పోగొట్టాలి. ఏంటో బెంగళూరులో ఉన్నప్పుడు ఎంత సాఫ్ట్గా ఉండేది, పెళ్ళైన దగ్గర నుండి అమ్మో చుక్కలు చూపిస్తుంది రాక్షసి. ఇందాక కూడా అంతే, లోపల పెట్టి డోర్ లాక్ చేసేసింది. ఎలాగైనా ఈ వర్ష కోపాన్ని పోగొట్టాలి అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వర్ష కిచెన్లోకి వెళ్ళిన తర్వాత పాలని స్టవ్ పై పెడుతుంది. తనకి రామ్ మాట్లాడిన మాటలు గుర్తుకొస్తుంటే, ఎంత చెప్పినా కూడా మళ్ళీ నువ్వు మొదటికి వస్తున్నావు కదా రామ్, చెప్తాను రేపు నైటు మొత్తం నిజం నీ కళ్ళ ముందు బయట పెడతాను. ఇప్పటి వరకు నువ్వు అనుని ప్రేమిస్తున్నావు అనుకున్నాను కాబట్టి ఆ టైంలో నాకు దగ్గరయ్యావని తెలిస్తే ఎక్కడ నువ్వు ఎటువంటి పిచ్చి పని చేసుకుంటావేమోనని భయపడ్డాను. కానీ ఇప్పుడు నీ మనసులో ఉంది నేను కాబట్టి నీకు నిజం తెలిసినా మొదట కొంచెం బాధపడతావు, తర్వాత తప్పకుండా రియలైజ్ అవుతావు. అప్పుడు చెప్తాను నీ పని అని వర్ష కోపంగా అనుకుంటూ పాలల్లో కాఫీ పౌడర్ వేస్తుంది. వర్ష వస్తున్నావా అని రామ్ బయట నుండి అరుస్తుంటే, వస్తున్నా వస్తున్నా, కాఫీ కావాలంట కాఫీ, మార్నింగ్ మార్నింగే నా మూడ్ మొత్తం స్పాయిల్ చేసేస్తాడు. ఆ కార్డు ఒకటైతే ఇంకొకటి ప్రేమ్ సార్ ఫోన్. పాపం ప్రేమ్ సార్ కాల్ చేశారు కానీ మాట్లాడడం కుదరలేదు. వీలు చూసుకుని కాల్ చేయాలి అని వర్ష అనుకుంటూ కాఫీ తీసుకుని వెళ్ళి రామ్కి ఎదురుగా పెట్టగానే, thank you Varsha, morning మార్నింగే నీ చేతి కాఫీ తాగుతున్నా అని రామ్ నవ్వుతూ అంటుంటే, కప్పులో ఒక్క చుక్క కాఫీ మిగిలినా ఈరోజు ఈవినింగ్ వరకు నేను నీతో మాట్లాడను అని వర్ష కొంచెం కోపంగా అంటుంటే, అరే కాఫీ ఎందుకు తాగకుండా ఉంటాను చెప్పు, అయినా అను అయితే భయపడాలి కానీ ఇక్కడ కాఫీ పెట్టింది ఎవరు? నా భార్య వర్ష. తనలాగే తన వంటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అని రామ్ నవ్వుతూ అంటుంటే, అవునా సరే తాగు అని వర్ష అక్కడే ఉన్న చైర్లో కూర్చుని రామ్ వైపు చూస్తుంది. రామ్ వర్ష వైపు చూసి చిన్నగా నవ్వుతూ కాఫీ నోటి దగ్గర పెట్టుకుని రెండుసార్లు సిప్ చేయగానే ఒక్కసారిగా తన నోట్లో ఉన్న కాఫీ బయట కూసేస్తుంటే, ఒక్క చుక్క కింద పడినా ఈవినింగ్ వరకు నేను నీతో మాట్లాడను అని వర్ష పక్కనుండి అంటుంటే, రామ్ బలవంతంగా మింగి, రాక్షసి ఇందులో ఏం కలిపావు? నేను అడిగింది కాఫీ అని రామ్ అంటుంటే, ఏం కలిపాను అంటే నువ్వు అడిగినట్టే కాఫీ పౌడర్ కలిపాను అని వర్ష సోఫా వెనక్కి జారబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నవ్వుని దాచుకుంటూ మాట్లాడుతుంది. కాఫీ ఉప్పుగా ఉంది అని రామ్ తన పెదవులని తుడుచుకుంటూ అంటుంటే, కాఫీలో ఉప్పు వేస్తే ఉప్పుగా కాకుండా స్వీట్గా ఉంటుందేంటి అని వర్ష వెటకారంగా అంటుంటే, వాట్ అని రామ్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. ఎందుకలా అరుస్తున్నావు? పాపం బయట ఉన్న పనివాళ్ళు భయపడతారు. లేకపోతే నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి వచ్చి నా బెడ్ పైనే పడుకుంటావా? మార్నింగ్ ఏదో వాటర్ కొట్టానని చెప్పి నన్ను వాష్రూంలోకి తీసుకుని వెళ్ళి మొత్తం షవర్ ఆన్ చేసి నన్ను పూర్తిగా వాటర్లో తడుపుతావా? ఇంకా నిజం తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? అందుకే అనుభవించు. ఇప్పుడు నువ్వు ఈ కాఫీ తాగితే నా కోపం తగ్గినట్టు. మార్నింగ్ నుండి నువ్వు చేసినవన్నీ సరిపెట్టుకుంటాను, నిన్ను క్షమిస్తాను. లేదంటావా ఈరోజు ఈవినింగ్ వరకు నీతో ఒక్క మాట కూడా మాట్లాడను. నేను నా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాను అని వర్ష అంటుంటే, ఇలా ఇరికించావేంటే? ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యిలాగా ఉంది నా పరిస్థితి. చాలా ఉప్పగా ఉంది వర్ష. నీకంతగా సాల్ట్ వేయాలని అనిపిస్తే ఏదో కొంచెం వేస్తే సరిపోయేది కదా, మరి ఇంతలా వెయ్యాలా అని రామ్ కాఫీ వైపు చూసి భయంగా అంటుంటే, జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే కలిపాను రామ్ అని వర్ష అనగానే, జస్ట్ 2 స్పూన్సా? నువ్వు తాగితే నీకు అర్థమవుతుంది అని రామ్ అంటుంటే, సరే నేను తాగుతాను, ఒక 1 వీక్ వరకు నాతో మాట్లాడుకుని ఉంటావా అని వర్ష అనగానే, అమ్మా తల్లి అంత సాహసం నేను చేయను, కానీ చేసుకున్నాక తప్పుతుందా? ఇంకొకసారి నీకు కోపం తెప్పించకూడదని క్లియర్గా అర్థమైంది, తాగక చస్తానా అని రామ్ నెమ్మదిగా కాఫీని చిన్న చిన్నగా తాగుతూ ఉంటాడు.
వర్ష రామ్ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ, లేకపోతే ఏది పడితే అది మాట్లాడతావా? ఈ కాఫీ తాగడం వల్ల ఇప్పుడు నీ నోరు మొత్తం స్పాయిల్ అవుతుంది, అప్పుడు నాకు ప్రశాంతంగా ఉంటుందని వర్ష అనుకుంటూ ఉంటుంది. రాక్షసి ఎంత పెద్ద రివెంజ్ ప్లాన్ చేసింది, నాకు కూడా ఛాన్స్ వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని రామ్ అతి కష్టం మీద కాఫీ మొత్తం తాగి ఇప్పుడు హ్యాపీనా అని అనగానే, ఓకే రామ్ పర్వాలేదు, భార్య మాటని బాగానే ఫాలో అవుతున్నావని చెప్పి వర్ష అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఏం చేస్తాం, చివరికి నీ చేతిలో ఆటబొమ్మనయ్యాను, తప్పుతుందా అని రామ్ తన నోరు మొత్తం తనకి చిరాకుగా అనిపిస్తుంటే ముందు అర్జెంటుగా వెళ్ళి ఏదైనా స్వీట్ తినాలి, నోరు మొత్తం పాడు చేసింది రాక్షసి అని రామ్ స్పీడ్గా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న ఒక స్వీట్ తీసుకుని తింటాడు. ఏమైంది నందు, వర్ష ఫోన్ అటెండ్ చేయలేదా అని అను అడుగుతుంటే, లేదురా ఏదైనా బిజీలో ఉందేమో, కాల్ కట్ చేశారు అని ప్రేమ్ చెప్పగానే, అవునా సరే అయితే పద, ఇంకా మనకి చాలా పనుంది అని అను ప్రేమ్ని తీసుకుని హాల్లోకి వెళ్తుంది. శారదా గారు ఇంకా అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉండటం చూసి, నందు ఈ రోజు నుండి ఈ ఇంట్లో పని వాళ్ళు ఎవ్వరూ రాకూడదు, కొన్ని రోజుల వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేసేయ్ అని అంటుంటే, వాట్, ఇదేమన్నా స్కూల్ అనుకుంటున్నావా? పని వాళ్ళకి హాలిడేస్ ఇస్తే ఇంట్లో పని ఎవరు చేస్తారు అని శారదా గారు కోపంగా అంటుంటే, అయ్యో అత్త ఇంకెవరు చేస్తారు, మిమ్మల్ని నా ఎదురుగా పెట్టుకుని వేరే వాళ్ళు పనిచేస్తే ఏం బాగుంటుందత్తా చెప్పు. రాక రాక మేనకోడలు ఇంటికొచ్చింది, అలా పని వాళ్ళతో పని చేయించడం కరెక్ట్ కాదు, అందులోనూ నీ తోకుంది కదా ఆ మాయ, మీ ఇద్దరు చేస్తారు అని అను నవ్వుతూ అంటుంటే, అవును కదా అను, నాకు ఈ ఐడియా రాలేదు, ఇప్పుడే వాళ్ళని పంపించేస్తాను అని ప్రేమ్ అంటుంటే, ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావురా, అదేదో పిచ్చిదానిలాగా మాట్లాడుతుంటే నువ్వు కూడా దానికి వత్తాసు పలుకుతున్నావు, పనివాళ్ళు వెళ్ళిపోతే ఇంట్లో ఎవరు పనిచేస్తారు అని శారదా గారు కంగారుగా అంటుంటే, నీ కోడలు చెప్పింది అర్థం కాలేదా అమ్మా, ఇంకెవరు చేస్తారు, నువ్వు మాయ ఇంట్లో ఇంత పెద్ద మనుషులుండగా వేరే వాళ్ళు చేస్తే అస్సలు బాగోదు, సరే నేను వాళ్ళని పంపించేస్తాను, వస్తానని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పిలుస్తాడు ప్రేమ్. వాళ్ళు రాగానే కొన్ని రోజులు ఎవరు పనిలోకి రావద్దు, తర్వాత నేనే కాల్ చేస్తాను అని చెప్పగానే ఇంక అందరూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. ప్రేమ్, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారా, ఇంత పెద్ద ఇంటిని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంరా, వాళ్ళని వెళ్ళొద్దని చెప్పు అని శారద గారు అరుస్తూ ఉంటారు. అబ్బా అత్త, నీ అరుపులు ఎంత మధురంగా ఉన్నాయి అని అను నవ్వుతూ అంటుంటే, ఇదంతా నీ పనే, వాడిని నీ చేతిలో కీలుబొమ్మను చేసుకుని ఆడుకుంటున్నావు, నువ్వేం చెప్తే వాడు అదే చేస్తున్నాడు, నిన్ను వదిలిపెట్టను అను అని శారద గారు కోపంగా అంటుంటే, నా గొడవ తర్వాత చూద్దాం కానీ వెళ్ళు వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టుకునిరా అత్త, ఈ గోల వల్ల చాలా హెడేక్గా ఉంది అని అను సోఫాలో కూర్చుని కాలుపై కాలు వేసుకుని అంటుంటే, వాట్, నేను నీకు కాఫీ పెట్టుకుని తీసుకుని రావాలా? నెవర్. కావాలంటే నువ్వే కాఫీ పెట్టి తీసుకునిరా, నేను తాగి పెడతాను అని శారదా గారు కూడా కూర్చుంటారు. శారదా గారు అనుని కాఫీ పెట్టమని చెప్పగానే ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. నిజమే అత్తా, ఈ ఇంట్లో నేను కూడా ఉన్నాను కదా, మర్చిపోయాను. నీకోసం ఇప్పుడే ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వస్తాను ఉండు అని చెప్పి అను కిచెన్లోకి వెళ్తుంటే, అది అలా నా దారిలోకి రా, ఇలా నేను బెదిరించకపోతే నువ్వు నా మాట ఎక్కడ వింటావని శారదా గారు మనసులో అనుకుంటూ తనేదో సాధించినట్టు చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. ప్రేమ్ మాత్రం వాళ్ళమ్మ ఫేస్ వైపు చూస్తూ, అయిపోయావమ్మా, ఈరోజు నిన్ను ఆ దేవుడే కాపాడాలి. అసలు ఆ రాక్షసికి వంట చేయడమే రాదు, అలాంటి అనుని కిచెన్లోకి పంపించావు, అది కూడా కాఫీ పెట్టడం కోసం. ఏం జరుగుతుందో ఏంటో అని ప్రేమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటుంటాడు. మరి మన అనుపాప పెట్టిన కాఫీ తాగిన శారదా గారి పరిస్థితి ఏంటి? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.